Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో బోట్ నెక్ విత్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బోట్ నెక్ విత్ ప్రిన్స్ కట్, front open ఉంటుంది ఈ బ్లౌజ్కి. స్టార్టింగ్లో మనం ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ మన వైపుకి, ఓపెన్స్ ఆపోజిట్కి ఉండే విధంగా వేసుకోవాలి. ఇక్కడున్న క్రాస్నంతా కూడా తీసేయాలి. ఒక లైన్ అనేది గీసుకోండి. నార్మల్గా మనం నార్మల్ బ్లౌజులు ఎలా కట్ చేస్తామో అదే విధంగానే ఉంటుంది. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లైన్ ఒకటి డ్రా చేయండి. ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే ఇక్కడ గీసుకున్నాము. 15కి ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపి 15.5 అని దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా కొంచెం దూరంలో 15.5 తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ ఉంది. 36ని 4 భాగాలు చేసుకుంటే 9 వస్తుంది. 9కి అది మార్కింగ్ చేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ లెంత్ అనేది 14 లేదా 15 అనేది ఉంటుంది ఎవరికైనా. ఈ విధంగా కింద కూడా మార్కింగ్ చేసుకోండి సేమ్ మెజర్మెంట్ తోటే. ఈ మార్కింగ్ అన్నిటిని కూడా కలిపేయండి స్కేల్ తోటి. షోల్డర్ లెంత్ వచ్చి 14 ఉంది. 14లో ఆఫ్ చేసుకుంటే 7 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నెక్కి 7 పెట్టాము, అక్కడే అలాగే ఇక్కడ కూడా 7 పెట్టాలి. ఇక్కడ నుంచి అది చంక డౌను 7 ఇంచెస్ పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా మార్కింగ్ చేసుకోవాలి కలిపి. సేమ్ ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక లోత్ అనేది 1.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా నెక్ లెంత్కి వస్తుంది. బోట్ నెక్కి షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది, నెక్ కూడా ఎక్కువే ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి కిందకి 3.7 లేదా 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోండి. సేమ్ ఇదే విధంగా కొని 4 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 3 ఇంచెస్ మైనస్ అయితే 7లో ఇంకా 4 ఇంచెస్ అనేది మిగులుతుంది. ఈ కింద కూడా 4 ఇంచెస్ అనేది పెట్టుకోండి. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ దగ్గర డౌన్ అనేది గీసుకోవాలి. బోట్ నెక్కి ఇటువైపు డౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ అనేది ఏమి డ్రా చేయట్లేదు. నేను దీనికోసం క్యాన్వాస్ పేపర్ని ఉపయోగిస్తాను. ఓన్లీ డ్రాప్ షేప్ అనేది పెడదాం అనుకుంటున్నా ఇక్కడ. అలాగే ఇక్కడ డాట్ కోసం 9 ఇంచెస్లో ఆఫ్ చేసుకుంటే 4.5 దగ్గర డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి 4.5 లేదా 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నెక్కి రౌండ్ అనేది గీసుకోవాలి బోట్ నెక్ షేప్లో. ఈ విధంగా కర్వ్ స్కేల్ ఉపయోగించన్న గీసుకోండి, లేదా మీరు ఓన్గా చేత్తో గీసుకోవాలన్నా ఓకే. ఇక్కడ చంక దగ్గర కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ డాట్స్ మీద మార్కింగ్ వీల్తో డ్రా అనేది గీసుకోండి, ఎందుకంటే రెండు పక్కల పడుతుంది ఒకేసారి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని సేమ్ మనం ఎలా గీసామో దాని మీద కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
క్లాత్ కదలకుండా పిన్స్ అనేవి పెట్టుకోండి. ఈ డాట్ దగ్గర ఒక కటింగ్ అనేది పెట్టండి. ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకోవాలి. హ్యాండ్స్ అయితే నార్మల్ హ్యాండ్సే పెడుతున్నాను. హ్యాండ్స్ కటింగ్ అయితే చాలామందికి వచ్చు కాబట్టి సేమ్ మీరు హ్యాండ్స్ నార్మల్గా ఎలా కట్ చేసుకుంటారో అదే ఆ విధంగా కట్ చేసుకోండి. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి 10.5 ఇంచెస్ ఉంది. హాఫ్ ఇంచ్ ఖర్చులో పెట్టుకొని 10.5కి మార్కింగ్ చేసుకోవాలి. ఇటుపక్క కూడా 10.5 మార్కింగ్ చేసుకొని 3 ఇంచెస్ దగ్గర డౌన్ పెట్టుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 6.7 వచ్చింది. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అది షోల్డర్కి కొంతమందికి ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది కాబట్టి 1.5, 1.7, 2 ఇంచెస్ ఎంతైనా పెట్టుకోవచ్చు వాళ్ళ షోల్డర్ని బట్టి. నేనైతే 1.7 పెడుతున్నా. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 6 వచ్చింది. 6లో నుంచి సగం మార్కింగ్ చేసుకోవాలంటే 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక ముప్పావు ఇంచ్, హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఈ గీతలన్నిటిని కలుపుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి లోత్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న దానిపైనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ కట్ ఒకటి పెట్టుకోండి. క్లాత్ని ఓపెన్ చేసి రెండు పీసులను తీసుకొని ఫ్రంట్ పార్ట్ లోతుని కట్ చేసుకోవాలి. ఇది మనం గుర్తుండడం కోసం ఒక కట్ అనేది పెట్టుకోవాలి ఇక్కడ ఫ్రంట్ వైపుకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇది స్ట్రైట్ కటింగే తీసుకుంటాము. బోట్ నెక్ విత్ ప్రిన్స్ కట్ కాబట్టి ఇక్కడ ఓపెన్స్ ఉంటాయి ఇటు పక్క, రెండు పక్కల రెండు ఓపెన్స్ ఉంటాయి ఇటు పక్క. స్ట్రైట్గా ఉండే విధంగా స్కేల్తో ఒక మార్కింగ్ అనేది గీసుకోండి. దీనిపైన బ్యాక్ పార్ట్ని పరుచుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. దీని నెక్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ ఉంది కదా, అదేవిధంగా ఇక్కడ ఈ లైన్ నుంచి 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. సేమ్ ఇక్కడే మార్కింగ్ పెట్టు, దీని లెంత్ కూడా 4 ఇంచెస్ ఉండే విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కరెక్ట్గా ఉండే విధంగా సెట్ చేసుకోవాలి క్లాత్ని. ప్రిన్స్ కట్ కాబట్టి 1 ఇంచ్ అనేది ఈ క్లాత్ కంటే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ప్రిన్స్ కట్కి మధ్యలో కటింగ్ అనేది వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ దీని చుట్టూ మార్కింగ్ అనేది గీసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ చంకలోతు అనేది తీయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ నార్మల్ నెక్ టైపే పెట్టాలి కాబట్టి ఇక్కడ 6.5 పెట్టట్లేదు. నార్మల్కి అయితే 6.5 అయితే పెడతాము, కానీ ఇది బోట్ నెక్ కాబట్టి నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి 6 దగ్గరే మార్కింగ్ పెడుతున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కూడా కలిపేసుకోండి. ఇక్కడ లోతు అనేది 1 ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోండి. పైనుంచి 9.5 లేదా 9 దగ్గర 10 దగ్గర మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఒక మార్కింగ్ అక్కడ పెట్టుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ని బట్టి ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 32 నుంచి 40 వరకు ఇక్కడ మార్కింగ్ అనేది మారుతూ ఉంటుంది. 3 ఇంచెస్, 3.2, 3.5 వరకు అట్లా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే 9 ఇంచెస్ కాబట్టి 3.2 దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ ఇటు పక్కకు వచ్చే విధంగా కట్ చేస్తే బాగుండదు కాబట్టి.
సేమ్ ఇక్కడ కూడా 3.2 3.2 పెడుతున్నాను. ఈ రెండింటిని కలిపి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఈ పైనుంచి ఈ మార్కింగ్, కింద నుంచి ఈ మార్కింగ్ రెండు కలిసే విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. దీన్ని ఈ మార్కింగ్లోకి కలుపుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ లేదా 1.2 దగ్గర మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంటుంది కాబట్టి మరీ పెద్ద పట్టి పెడితే మనకి పొట్ట దగ్గర కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి తక్కువే తీసుకోండి. నేనైతే 9 ఇంచెస్ దగ్గర పెడుతున్నాను. ఈ విధంగా క్రాస్గా ఉండే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం క్రాస్ అనేది తీయండి, ఓ హాఫ్ ఇంచు. ఇక్కడ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ బ్యాక్ నెక్ని ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా ఫ్రంట్ నెక్ని కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని సేమ్ మనం ఎలా గీసామో ఆ లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ లైన్ మీదే కట్ చేసుకోవాలి.
ఈ మధ్యలో ఈ పీస్ని అనేది కట్ చేసి తీసేయాలి, అదైతే అవసరం లేదు. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇక్కడ ఒక కట్ అనేది పెట్టుకోండి, ఎటువైపు కుట్టాలి అనేది. దీనికైతే క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి దీనికి కట్ పెట్టినా పెట్టకపోయినా ఏమి డౌట్ అనేది ఉండదు. వీటికైతే పెట్టుకోవాలి ఈ పార్ట్కి. ఈ విధంగా బోట్ నెక్ విత్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ lining cutting అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ని లైనింగ్ని రెండింటిని కూడా కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ కటింగ్ చేసుకోవడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి చూడండి. మన వీడియో చాలామందికి